Welcome to True Nine News. Ordinance జారీ చేసి జీవో నంబర్ మూడుకి చట్టబద్ధత కల్పించాలని యువజన కాంగ్రెస్ అరకు పార్లమెంటు జిల్లా అధ్యక్షుడు మోసే ప్రేమ్ కుమార్ ఒంటిపాక గ్రామ ప్రజల ఆధ్వర్యంలో కాగడా నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆదివాసీ రాష్ట్ర చైర్పర్సన్ పాచిపెంట శాంతకుమారి, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి రామారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాంతకుమారి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల జారీ చేసిన డిఎస్సి నోటిఫికేషన్ ఆరు వేల వంద పోస్టుల్లో ఆదివాసీలకు తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. ఐటీడీఏ పరిధిలో తొంభై తొమ్మిది శాతం ఆదివాసీలకు కేవలం ఏడు పోస్టులను మాత్రమే కేటాయించడం దుర్మార్గమైన చర్య అన్నారు.
చట్టాలు ఈనాటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి విలువలను ఇవాళ తుంగలో తొక్కుతుంది. కనుక ఇవాళ గిరిజన ప్రాంతంలో గుండెకాయలంటువంటి ఉన్నటువంటి జిఓఎంఎస్ నెంబర్ త్రీని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము ఈవేళ పునరుద్ధరించకుండా తుంగలో తొక్కుతుంది. తక్షణమే జియో నెంబర్ త్రీని పునరుద్ధరించి గిరిజనులకు వందకు వంద శాతము ఉద్యోగాల్లో అన్ని శాఖల్లో కూడా భర్తీ చేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తక్షణమే దీనిపైన పూర్తి బాధ్యత తీసుకోవాలని, జియో నెంబర్ త్రీని చట్టబద్ధత కల్పించాలని, జియో నెంబర్ త్రీని సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేసి మా యొక్క గిరిజనులకు ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ నుండి ఇవాళ డిమాండ్ చేయడం జరుగుతుంది. అనేక సంఘాల నుండి ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు కూడా ఈవేళ కాగడ హారతితో ఈవేళ అరకువేలి నియోజకవర్గంలో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఎన్నికల్లో, రాబోయే ఎన్నికల్లో కూడాను మాకు జియో నెంబర్ త్రీ కానీ చట్టబద్ధత కల్పించకపోతే ఎన్నికల్లో కూడాను మేము బహిష్కరించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా గిరిజనులు చాలా మంది చదువుకొని ఎంఏ, బిఏ, బీడీ చదువుకొని ఈవేళ రోడ్డు మీద మేము పడిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఈవేళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గిరిజనులకు మభ్యపెట్టి ఈవేళ మనకు ఎటువంటి ఉద్యోగ అవకాశాలు భద్రత కల్పించలేని పరిస్థితి ఉంది. ఈవేళ స్పెషల్ డిఎస్సి అన్నారు, లేదు మెగా డిఎస్సి అన్నారు, లేదు ఈవేళ స్పెషల్ డిఎస్సి ఏది, మెగా డిఎస్సి ఏది? మరి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు మన గిరిజన ప్రాంతంలో ఏమి కూడా అమలు చేయలేదు. గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ చిత్తశుద్ధి ఉంది అనేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారు. మరి ఇవాళ చిత్తశుద్ధి ఉంటే జియో నెంబర్ త్రీ ఎందుకు ఇవ్వలేదు? ఇవాళ చట్టబద్ధత ఎందుకు కల్పించలేదు? ఇవాళ రాష్ట్రంలో మా యొక్క ఆదివాసులకు జరిగిన అన్యాయము ఎవరికి కూడా జరగలేదు అనేసి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కనుక మాకు కానీ జియో నెంబర్ త్రీ పునరుద్ధరించకపోతే ఎలక్షన్లో తక్షణమే బహిష్కరిస్తామని గిరిజన ఆదివాసీ బిడ్డలు కూడా అందరు కూడా తెలియజేయడం జరుగుతుంది. ముక్కుముడిన కూడా మేము అందరు రోడ్డు మీద మళ్ళీ బెటాయిస్తాం. తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీనిపైన చర్య తీసుకోవాలి. అలాగే గిరిజన ఎంపీ ఎమ్మెల్యేలు కూడా పూర్తి బాధ్యత వహించాలి. అలాగే ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి కానీ జిల్లా కలెక్టర్ వారు కూడా దీనిపైన తక్షణమే స్పందించాలి. ఈవేళ గిరిజన ప్రాంతంలో ఐదు వందల పోస్టులు తీస్తే ఒక్క పోస్టే మాత్రమే గిరిజనులకు వర్తించిన పరిస్థితి. ఈవేళ గురుకుల గురుకుల ఆశ్రమ పాఠశాలలో తీసిన పోస్టులో ఏడు మందికి వంద మందికి ఉన్నటువంటి రిజర్వేషన్లో ఒకరికి కనిపిస్తారా, ఒక శాతం అని అడుగుతున్నాం. ఈవేళ ఒక శాతం ఉన్నటువంటి గిరిజన నేతలకు మాత్రము తొంభై తొమ్మిది పర్సెంట్ ఎలాగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కల్పించారని ఈవేళ మేము ప్రశ్నిస్తున్నాం. గిరిజనులందరూ కూడాను ఈ యొక్క సమాధానం చెప్పాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉంది, ఈ స్థానిక ప్రజానికానికి ప్రజాప్రతినిధులకు ఉంది అనేసి ఈవేళ కాంగ్రెస్ పార్టీ నుండి తీవ్రంగా ఖండించడం జరుగుతుంది.
జై ఆదివాసీ, జై ఆదివాసీ. బహిష్కరిస్తున్నాం, బహిష్కరిస్తున్నాం.
ఈవేళ అరకువేలి నియోజకవర్గంలో నాలుగు రోడ్లు కుడాలి వద్ద కాగడ ర్యాలీతో ఈవేళ ఒంటిగా ఒంటిపక్క గ్రామస్తులు, యువకులు భారీ ఎత్తున చేరి ఈవేళ నిరుద్యోగస్తులందరూ కూడా పెద్ద ఎత్తున చేరి కాగడ ర్యాలీ అనేది చేపట్టడం జరిగింది. ముఖ్యంగా గిరిజన ఏజెన్సీ ప్రాంతంలో జిఓఎంఎస్ నంబర్ త్రీని చట్టబద్ధత కల్పించకుండా ఈ ఎన్నికల్ని ముందుకు నడిపిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈవేళ ప్రశ్నిస్తున్నాం. అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మా యొక్క ఏజెన్సీ ప్రాంతంలో తరతరాలుగా వస్తున్నటువంటి జిఓఎంఎస్ నంబర్ త్రీని నేటికి కొట్టివేసి మూడు సంవత్సరాలు పైబడితే ఈవేళకి మనకు రివ్యూ పిటిషన్ వేయకుండా మా యొక్క జియో నెంబర్ త్రీని తీసేయడం ఇది దౌర్భాగ్యమైన విషయము. తక్షణమే జియో నెంబర్ త్రీ పునరుద్ధరిస్తారా లేదా ఈ ఎన్నికల్లో మేము బహిష్కరించాలా సమాధానం చెప్పాలి. ఈ యొక్క గిరిజన ఏజెన్సీ ప్రాంత ప్రజానికము ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ కూడా ముక్కుముడిన రాజీనామా చేసి జియో నెంబర్ త్రీని చట్టబద్ధత కల్పించాలని మీరందరూ కూడా రోడ్డు మీద వచ్చి అడిగే పరిస్థితులు ఉన్నాయని మేము తెలియజేస్తున్నాం. గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు గిరిజన ప్రాంతంలో ఉన్న హక్కులు, చట్టాలు కోల్పోతుంటే ఈవేళ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఒక హక్కులను కోల్పోతున్న సమయంలో మీరందరూ కూడా నిద్రపోతున్నారా? ఐసీలో ఉన్నారా? ఇప్పుడు దాకా మేల్కోపోతే ప్రజానికం ఎందుకు, ఎమ్మెల్యేలు ఎంపీలు ఎందుకు, మీరు మంత్రులు ఎందుకు? మీరందరూ తక్షణమే రాజీనామా చేసి వీళ్ళు రోడ్ మీద రావాలని, చట్టబద్ధత జీవో నెంబర్ త్రీ కల్పించాలని మీరందరూ కూడా డిమాండ్ చేయాలని ఈవేళ మా యొక్క గిరిజన ఐక్యత వేదిక నుండి సిపిఎం, సిపిఐ మరి మన యొక్క యువకులు, యువత భారీ ఎత్తున చేరి ఈవేళ ర్యాలీ అనేది చేపట్టడం జరుగుతుంది. కనుక ప్ర ప్రజా ప్రజాప్రతినిధులందరిపై ఈ దీనిపైన తక్షణమే స్పందించాలి. అలాగే ఇప్పుడున్న స్పెషల్ డిఎస్సి, మెగా డిఎస్సి, అలాగే అది తీసే దాంట్లో కూడా ఈవేళ గిరిజనులకు తీవ్రమైన మోసం జరిగింది. ఐదు వందలు పోస్టులు తీస్తే కనీసం ఒక్క పోస్టు కూడా మా యొక్క గిరిజన ఆదివాసులకు చెందలేని పరిస్థితి ఉంది. ఈవేళ ఒక్క పోస్టు మన గిరిజనులకు ఇవ్వాల్సిన బాధ్యత ఉందా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అడుగుతున్నా. తొంభై తొమ్మిది శాతం ఉన్న రిజర్వేషన్ ని ఈవేళ ఒక్క శాతం ఇవ్వడం చాలా బాధాకరమైన విషయము, దుర్మార్గమైన విషయము. గిరిజన నేతలకు మాత్రము తొంభై తొమ్మిది శాతం ఏ విధంగా ఇక్కడ రిజర్వేషన్ కల్పించారు? ఇది గిరిజన ప్రాంతం, గిరిజనులకు హక్కు ఉంది, గిరిజనులకు బతికే హక్కు ఉంది, గిరిజనులకు ఉద్యోగాల్లో కల్పించే దాంట్లో హక్కు ఉంది, అన్ని విధాలుగా సర్వస్వంగా బతికే హక్కు ఉంది. రాజ్యాంగబద్ధంగా విలువలన్నీ ఈవేళ తుంగలో తొక్కినట్టు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ప్రశ్నిస్తున్నాం. కనుక తక్షణమే జీవో నెంబర్ త్రీని పునరుద్ధరించాలి. లేని వేళ మేము ఎన్నికల్ని బహిష్కరిస్తున్నామని తెలియజేస్తున్నాం.
We want We want.
జై justice!